చిన్ని అయితే ఎప్పుడూ ఆలోచించినంత విధంగా తన వాళ్ళ నాన్న కోసం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చిన్నీనైతే మాత్రం ఇంకా నాయనమ్మ దగ్గర చేర్చి చేర్చినాను అని చెప్పని కావేరి కొంచెం కుదుట పడినా కానీ అటు ఒక పక్కేమో బాలరాజు బాధపడుతూ ఉంటాడు, ఒక పక్కేమో చిన్ని నాన్న తప్పు చేయలేదని చెప్పని తను బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల తనైతే ఇంక నువ్వు అన్నం తినకపోతే నేను తిన్ను అని చెప్పని కావేరి అనేటప్పటికీ ఇంకా సరే తింటానమ్మా అని చెప్పని ఏడుస్తూనే వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తూనే అన్నం అయితే తింటుంది. అప్పుడు ఇంక కానీ బాలరాజు అయితే నన్ను మార్చింది నువ్వే చిన్ని, కానీ ఆ మార్పే ఇప్పుడు మీ అందరి పాలిట మళ్ళీ కష్టాలు మొదలు పెట్టేలా చేస్తుంది. నేను నేనులా ఉంటే మీకిద్దరికే ద్రోహం చేసేదాన్ని, ఇప్పుడు సత్యం కుటుంబానికి ద్రోహం జరిగినట్టే ఉంది కదా అని చెప్పనని బాలరాజు అయితే అన్నం కూడా తినకుండా అలాగే బాధపడుతూ ఉంటాడు. ఒక పక్క కావేరి అయితే చిన్నిని ఆ దేవా నుంచి ఎలా కాపాడుకోవాలి, ఏ ఒక్క అవకాశం నాకు లేకుండా పోతుంది, కాపాడతాడనుకున్న బాలరాజు ఏమో జైల్లో ఉన్నాడు, అన్నయ్య నాకు అండగా తోడుగా ఉంటా అన్నయ్య ఏమో ఇంకా దేవ చంపేశాడు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పొద్దున్నైతే ఇంకా బా దేవ అయితే ఇంకా తన స్కూటీ మీద చిన్ని దగ్గరకు బయలుదేరాలని వెళ్తూ ఉంటే ఒక గిఫ్ట్ బాక్స్ అయితే స్కూటీ మీద పెట్టుంటుంది. ఏంటి గిఫ్ట్ బాక్స్ నా కోసమేనా అని చెప్పనని దాన్ని బట్టి చూస్తే అప్పుడు ఇది ఆ దేవాగాడి పని అయి ఉంటుందని చెప్పని ఆ గిఫ్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూస్తుంది. అలా ఓపెన్ చేసి చూడంగానే దాంట్లో చిన్ని వేలు కట్ చేసి దాంట్లో పెట్టి తన గిఫ్ట్ బాక్స్ ఇస్తాడు. దాన్ని చూసిన తర్వాత బోరుని ఏడ్చేసి ఆ గిఫ్ట్ బాక్స్ని పక్కకి విసిరేస్తుంది. ఈ లోపలైతే ఫోన్ వస్తే, దేవా చూసావా కావేరి, ఇప్పుడు నీ నీ కూతురు చిటికిన వేలే పంపించాను, నువ్వు నేను చెప్పిన మాట కానీ వినకుండా ఉంటే ఇంకా చిటికిన వేలు కాలు మొదలుపెట్టిన దాన్ని ఇంకా మధ్య వేలు దాకా మొత్తం బొటనేలు దాకా అయితే నీకు గిఫ్ట్లుగా వస్తాయి అని చెప్పని బెదిరిస్తాడు. ఇంకా కంగారు పడుతూనే ఇంకా కూతురి వేలు చూసినప్పటికీ ఇంకా కంగారు పడుతూనే ఏం చేసావురా నా కూతుర్ని, ఎక్కడ ఏం దాచిపెట్టావురా అని చెప్పని అడుగుతూ ఉంటే, నేను శాంపుల్గా నీ కూతురు చిటికిన వేలు మాత్రమే పంపించా, కానీ ఇప్పుడు చిన్ని నా నా ఆధీనంలో ఉంది, నేను చెప్పినట్టుగా వినలేదు అంటే నెక్స్ట్ నీకు వచ్చే గిఫ్ట్ ఏంటంటే మీ అన్నయ్య బాక్స్ మీ అన్నయ్యని ఎలా పంపించానో అలాగే నీ కూతుర్ని నీకు గిఫ్ట్గా ఇస్తా అని చెప్పని దేవ అనేటప్పటికీ ఇంకా చాలా కంగారు పడిపోయి ఇంకా అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సరళ అయితే ఇచ్చి ఏంటి ఏమైందని మా ఇంటి ముందు ఏడుస్తున్నావు, నీవు నీవు ఏ మా చిన్నితో పాటు నువ్వు ఏమంటే అడుగులు పెట్టావో మా ఇంటికి పోలీసులు ఇవన్నీ రావడం మొదలుపెట్టాయి, అప్పుడే మాకు శని పట్టుకుంది, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏం జరిగిందని చెప్పని మళ్ళీ ఏడుస్తున్నావు అని చెప్పనంటే ఒక గిఫ్ట్ బాక్స్ అయితే వచ్చింది, అందులో చిటికిన వేలు ఉందని చెప్పనేటప్పుడు.